ప్రదేశే
గోదావరియోర్మధ్యదేశే
బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ
వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన
ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ
దేవదేవస్య గార్గేయ సగోత్రోద్భవస్య
శ్రీరాధాకృష్ణస్వామినః
కళ్యాణ సిద్ధ్యర్థం సమేత వరసిద్ధి వినాయక స్వామినః
లోక కళ్యాణ సిద్ధ్యర్థం
అఖండ మహిమా సిద్ధ్యర్థం చెప్పుకోండి. ముందుగా గోత్రం చెప్పుకొని మగవారి పేరు, ఆడవారి పేరు, పిల్లల పేర్లు చెప్పుకోండి అందరూ కూడా. శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య
నామధేయస్య ధర్మపత్ని సమేతస్య
సహ కుటుంబస్య సపరివారస్య
సబాంధవస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. అందరూ కూడా చెప్పండి. అస్మాకం అక్షతలు ఇలా గుప్పిడితో పట్టుకోండి. పట్టుకొని కుడి చేయి కింద ఎడం చేయి పెట్టుకోండి. అందరూ కూడా చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం మమ జన్మలగ్న వశాతు నామలగ్న వశాతు జనాతు నామాంశ వశాతు అష్టకవర్గ వశాతు వేదవశాతు వామదేవవశాతు సకలగ్రహ వశాతు మమ జాతకరీత్యా అష్టలక్ష్మి స్థిరలక్ష్మి ధాన్యలక్ష్మి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక ధేనుకాంచన సమృద్ధ్యర్థం మమ శరీరైః దీర్ఘ ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సకల గ్రహదోష నివృత్తి మమ పుత్రః పుత్రికస్య అనుగ్రహ కటాక్ష నిరంతరం ధర్మకార్యాచరణ యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ అవాప్త్యర్థం భాద్రపద మాస ప్రయుక్త మహాపర్వణి పుణ్యకాలే అన్యోన్య బ్రాహ్మణ సహాయేన యథాశక్తి అంగత్వేన యథాశక్తి మమ శక్తి పంచసూక్త హవన హవన పూర్వక శ్రీరుద్ర హవన పూర్వక శ్రీ మహాగణపతి ప్రసాద సిద్ధ్యర్థం గణపతి హవన ఆఖ్యం కర్మ కరిష్యమాణః సకలగ్రహ ఆనుకూల్యత ఫల ఆదిత్యాది నవ
మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః.
కృపయా దేవ శరణాగతవత్సల. అందరూ చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణనాయక. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా ఆ పుష్పాల్ని అక్కడ ఉన్నటువంటి ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ఏకదంతం యతరహస్తం పాశమంకుశధారిణం శూర్పకర్ణకం రక్తవాససం
దంతిః ప్రచోదయాత్. వరదం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైः సుపూజితం
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం
ఆవిర్భూతం చ సృష్ట్యాదో ప్రకృతేః పురుషాత్ పరం.
ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
ప్రాతపతయే
నమో గణపతయే నమస్తే అస్తు లంబోదరాయ విఘ్నవినాశినే శ్రీవరదమూర్తయే నమో నమః.
ఏకదంతాయ శివసుతాయ భద్రం
శ్రీ మహాగణాధిపతయే నమః. పునః పూజాం చ కరిష్యే. ఛత్రమా నృత్యం వాచ్యం ఘోషయామి.
బీజయామి స్థాపయామి
యస్య స్మృత్యా చ నామోక్త్యాదవః పూజా క్రియాదిషు
న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే గణాధి
గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే అపరాధ. ఆశీర్వచనం చేయడం జరుగుతుంది. స్వామీజీ వారు కూడా నమస్కారం చేసుకొని ఎవరి స్థానాల్లో వారు వెళ్ళి కూర్చొని మనం హోమాన్ని ప్రారంభించుకుందాం.
అందరూ కూడా వచ్చి నమస్కారం చేసుకోండి.
ఎవరి హోమం దగ్గర వాళ్ళు కూర్చోండి.
ఉందంట, వాళ్ళ దగ్గర ఉంటే పెట్టుకోమని, లేదంటే
చేపించి అన్ని కొత్త సిట్ ఆటో చేసి
ఇదేనా కర్రలు పెద్దవి లేవా లోపల?
మేమే
మూసేస్తే
వస్తా సాయంత్రం వస్తే వాళ్ళు ఫోన్.
హలో.
అమ్మ అందరూ కూడా కూర్చోండి. ఎవరి స్థానాల్లో వారు కూర్చొని అందరి దగ్గర కూడా ఆచమన పాత్ర ఉంది కదండి, అందరూ కూడా ఒక్కసారి మరలా హరి ఓం ఆచమ్య ప్రాణానాగమ్య ఆచమ్య రాజనాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం మధోక్షరాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఆడవారందరూ కూడా నమస్కారం చేసుకోండి. మగవారు ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం అంగుళ ఓం పూర్వోక్త సంకల్పిత అందరూ కూడా మరలా ఒక్కసారి నమస్కారం చేసుకొని ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకలు అక్షతలు నీళ్ళు కూడా హోమగుండం దగ్గర విడిచిపెట్టేసేయండి. అనేన సంకల్పితానుసారేణ యథాశక్తి పంచసూక్తం గర్భాభ్యాముల్లిఖ్య
అద్య పూర్వోక్తే
మోక్షణతో యశేషం యథా బహిస్యాచ పరిస్తర.
సహకుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్యధైర్య విజయ అభయ
దేవుడికి నమస్కారం చేసుకుంటూ అంటే మనం ప్రతిష్టాపన చేస్తున్నట్టుగా అగ్నిదేవుడు వృణీమహే హోతారం విశ్వవేదం అస్య యజ్ఞస్య సుకృతం.
పంచసూక్త సహిత సంకల్పిత దేవత భవనం.
ఓం భూర్భువస్సువర భూర్భువస్సువరో. అందరూ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. బ్రహ్మ భూర్భువ ప్రజాబద్ధో వ్రజ భోరో రవీతి మహోదేవో మర్త్యాగం ఆవివేశ సప్తహస్తశ్చ శృంగ సప్తదిక్కోద్విశీర్షకః
సాయికృష్ణ ఆగు. శాస్త్రి గారు ఒక్క నిమిషం మెల్లగా.
గాత్రయో అస్య పాదాత్మే శీర్షే సప్తహస్తాసో అస్య మర్త్యాగం ఆవివేశ సప్తహస్తశ్చ శృంగ సప్తదిక్కోద్విశీర్ష. పత్నిం పరిసమోప్య. హోమగుండానికి 8 దిక్కులా కూడా అక్షతలు, అంటే హోమగుండానికి అక్షతలు వేస్తుండాలి. 8 దిక్కులు కూడా ఋత్వికులు వేస్తుంటారు. ఓం జాతవేదసే నమః. రాగగ్రైః దర్భైః పరిసృణ. ముందుగా అటుకులది ఉన్నది చూసారా, నవధాన్యాలది కాకుండా అటుకులది ముందు పెట్టుకోండి. అటుకులది పైకి పెట్టుకోండి. ఆజ్యాన్ని ఉపకరించి ఋత్వికులకు వివరిస్తారు. అది దగ్గర అందరూ కూడా గణపతయ ఇదం నమమ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరిస్తూ, అంటే గణపతికి ఏదైతే ద్రవ్యం వేస్తున్నామో ఆ ద్రవ్యం మీరు స్వీకరించండి అయ్యా, మాది కాదు. విడివిడిగా అటుకులు ముందుగా అటుకులు తీసుకోండి, అటుకులు వేస్తుండండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం.
కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేతు సాధనగ్గు స్వాహా.
అంత్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కస్సి దశాదనగ్గు స్వాహా.
అంత్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
స్వాహా. అంత్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్గు స్వాహా.
అంత్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా
హే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద
సీదసాదనగ్గు స్వాహా. హే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనగ్గు స్వాహా.
ఓం గం గణపతయే నమః స్వాహా. స్వాహా.
గం గణపతయే నమః స్వాహా.
ఓం గం గణపతయే నమః స్వాహా.
ఓం గం గణపతయే నమః స్వాహా.
ఓం గం గణపతయే నమః స్వాహా.
గం గణపతయే నమః స్వాహా.
ఓం గం గణపతయే నమో గణపతయే నమః.
ఈసారి అలాంటి ద్రవ్యాలను అందరు సెల్ ఫోన్.
ఏమో నాకు ఎవరో చెప్పారు, నెయ్యి పూసి పూసి రావడానికి కూడా బొంబాయి రవ్వ వేస్తారండి.
అట్లా కూడా ఉంటుంది. మంచిది.
త్రయంబక అంటే మళ్ళీ అలాగే
అగ్నిర్మూర్ధా దివః కకుత్పతిః పృథివ్యా అయం అపాగుమ్రేతాగుం సజన్వతి స్వాహా.
మూర్ధా దివః కగత్పతి దివః కగత్పతి పృథివ్యా అయం అపాగుమ్రేతాగుం సజన్వతి స్వాహా.
అగ్నిర్మూర్ధా దివః కకుత్పతిః పృథివ్యా అయం అపాగుమ్రేతాగుం సజన్వతి స్వాహా.
ఓం అగ్నిర్మూర్ధా దివః కగత్పతి పృథివ్యా అయం అపాగుమ్రేతా ఓం అగ్నిర్మూర్ధా దివః కగత్పతి పృథివ్యా అయం అపాగుమ్రేతాగుం సజన్వతి స్వాహా.
స్వాహా. అగ్నిర్మూర్ధా తస్య పతిరాజగుంహితేనేవ చ కామసీ కామశ్వం పోషే ధర్వాసనో మృడాతీదృశే స్వాహా.
అందరూ కూడా మమ ఇప్పుడు మన్యుర్దేవతాయ ఇదం నమమ, ఇదం నమమ అనుకుంటూ చేస్తుండండి. ఓం అవే కందులే వేస్తుండండి.
మన్యం విషయేణ దేవాదిశీర్యాః పాహినో మన్యో తపసా సజోషా స్వాహా.
హిమన్యో తపసస్త్రీయాన్ తపసా గిజా విజయ శత్రోణో అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వావసోన్యాభరాత్మన్న స్వాహా.
విభో యోజాస్మకం భూర్భావో అభిమాదిశాః విశ్వజర్షణిः సహ వారస్పాస్వయ ప్రతాసురేః స్వాహా.
స్వాహా.
ते अस्मि సర్వాన్ ప్రదేశేన సహురే విశ్వధాయः మన్యో శతావృత్వः దిగ్వేశమాయుధా సంశిషः. స్వాహా.
ఏకో బహో నామ శమన్యమైర్గోవిషం
अस्माकं మన్యోధిపా భవేహ ప్రియంతే నామ సహురే గృణీమ స్విద్వానబుద్ధం యత ఆపోధ స్వాహా.
సహమేధ్యేధి మహాధనస్య పురహోద సంసృజ స్వాహా.
ధనముభయం జితాసో అపరణయంతాం స్వాహా.
ధన్వనాగా ధన్వనా జిందగేమ ధన్వనా తీవ్రా సుమతో యజమానస్య అంగారకగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. బుద్ధి వ్యాపారంలో దానికి బుధుడు కారకుడు కాబట్టి కాస్త పసుపు, కుంకుమ, అక్షతలు, 2 అగరబత్తులు, అలాగే పూర్ణాహుతి మూట మీద పసుపు, కుంకుమ, అక్షతలు, అలాగే అగరబత్తి, ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా కళ్ళగత్తుకొని మీ దగ్గర ఋత్వికులకి ఇచ్చేసేయండి. పూర్ణాహుతి అయిన తర్వాత మహాపూర్ణాహుతి చేస్తారు. पहले घी का पूर्णाहुति होने के बाद महापूर्णाहुति। शुभम जी। राज्येन सृजं पूरयित्वा एकं द्वे चत्वारि पंच षट् सप्त अष्टौ नव दश 11 द्वादश। పూర్ణాహుతి
సప్తర్షయ సప్తధామ ప్రియాణి ధాత్వా గిజంతి సప్తయో నీరావిడస్వాఘృతేన స్వాహా.
చేసుకుని అందరూ కూడా కళ్ళగత్తుకోండి. పూర్ణాహుతి మూటను కళ్ళగత్తుకోండి.
పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిః
జై శ్రీకృష్ణ.
మండపం దగ్గర రండి. చేయండి. తర్వాత వెనకాల వారు కూడా ప్రదక్షిణ కలుపుకొని ఇందాక ఎలా అయితే ప్రదక్షిణం చేసి కొబ్బరికాయలను అక్కడ ఇచ్చారో అదే విధంగా ఈ విధంగా కూడా ప్రదక్షిణం చేయండి. ఓం అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ అనమేనో భోజిష్ఠాం తే నమ ఉప్యం విధేమ ప్రవశుక్రాయ భానవే భరద్భగం రజరేభిర్యజత్ర అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాణి విశ్వా ఓశ్చ పృథ్వీ బహుళాన ఉర్వే భవాతోకాయతనయాయ శంయోః ప్రకారవో మననావచ్యమానా దేవద్రీచీర్నయథ దేవయంతః దక్షిణావాద్వాజిని ప్రాచ్యేతి హవిర్భరంత్యగ్నయే ఘృతాచీ సకృత్తే అగ్నే నమః. ఆసహస్రకృత్వస్తే నమః. అపరిమితకృత్వస్తే నమః. నమస్తే అస్తు మామాహిగుంసే నమో నమః. కాండద్వయ ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే అపవర్గ రూపాయ నమోస్తుతే. వసుదేవ సుతం దేవం కంస చాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే సర్వదేవి దుర్గే దేవి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై సరస్వతి హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ.
కూడా అయ్యా, కొబ్బరికాయ కొట్టిన తర్వాత పైన ప్రజ్ఞాం విద్యారోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవతి.
ఆరోగ్యం
ఇలా లోపలికి అనేసుకోండి. తంతు మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అప సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ హుతాశన. లెంపలు కొంచెం గట్టిగా వేసుకుంటే మంచి. హవనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ అర్పణమస్తు. ఆడవారు మగ యజ్ఞేశ్వరార్పణమస్తు. యత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. కుడి చేయి పైకి రావాలి, ఎడం చేయి లోపలికి వెళ్ళాలి. క్రాస్గా పట్టుకోండి. కుడి చేయి పైకి రావాలి, ఎడం చేయి కిందకి రావాలి. మీ యొక్క గోత్రము పేరు. యజ్ఞేశ్వర ప్రసాదం శిరసా గృహ్ణామి.
అయ్యా, హోమంలో ఎవరైతే కూర్చున్నారో అందరూ కూడా మీ అందరికీ కూడా
మాకైతే అన్ని గ్రూపులు ఉండేటట్టు.
ఈరోజు సాయంత్రం 6:30 వారి యొక్క కళ్యాణ మహోత్సవం ప్రారంభం. కళ్యాణం కరెక్ట్గా గంటన్నరలో అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా అయితే కనుక ఆ యొక్క స్వామివారి యొక్క కళ్యాణాన్ని విశేషంగా ఆచరించుకుందాము. కళ్యాణానికి వచ్చేటువంటి వారు తలంబ్రాలు, పువ్వులు, పుష్పాలు తీసుకోనండి. తలంబ్రాలు, బియ్యము అలాగే ఇచ్చినట్లయితే కొంచెం ముందుగా అందజేస్తే అలంకరణ చేసి పెట్టేస్తాము. చేసుకొని పుష్పాలు ప్రసాదం అందరూ కూడా స్వీకరించే వారందరూ కూడా యజ్ఞశాల బయట కోరుకుంటున్నాను.
ఎక్కడ అమెరికా చెప్పేస్తున్నారు చదువు, జాబు.